SCD computers వారు నూతనంగా Scd ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం 10 నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address SCD computers, Podili road, Darsi. Cell number 9848671251.
దేశానికి పట్టుగొమ్మలైన గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. Darsi మండలం తూర్పు వెంకటాపురంలో ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమాన్ని సోమవారం నిర్వహించారు. MLC P Ashok Babu, Ongole parliament committee TDP అధ్యక్షులు డాక్టర్ నూకసాని బాలాజీతో కలిసి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. 100 రోజుల కూటమి పాలనపై ప్రజలతో మాట్లాడిన డాక్టర్ లక్ష్మి వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు.
రాష్ట్ర ఆర్థిక పరిస్థితి క్లిష్ట పరిస్థితిలో ఉన్నా కూడా గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఖజానా దివాలా తీయించిన ఇంతటి సంక్షోభంలో కూడా సంక్షేమం, అభివృద్ధి సమపాళ్లలో ఇస్తున్న ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. ఉన్నారు. వారి అడుగుజాడల్లోనే నడుస్తూ మేము కూడా చేతనైనంత చేయాలి, కృషి చేయాలనే దీంతో మొన్న Darsi నియోజకవర్గంలో జాబ్ మేళా ఏర్పాటు చేశాము. మంచి స్పందన వచ్చింది. అది మా తొలి ప్రయత్నం మాత్రమే. ఆ రోజు జాబ్ మేళాలో 577 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాము. మేము ఎప్పుడూ ఇక్కడ ప్రజలకు అండగా అందుబాటులో ఉంటాము. మొన్న ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ వచ్చినాయి. మండలానికి 3 కోట్లు చొప్పున Darsi నియోజకవర్గానికి 15 కోట్లు శాంక్షన్ అయింది. ఈ గ్రామానికి 10 లక్షలతో సీసీ రోడ్స్ వేయించబోతున్నాము. ఇంకా మీకు ఇక్కడ నీరు సమస్య ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఎవరైనా వచ్చి ఇక్కడ మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము. 147 మందికి వచ్చేలాగా చర్యలు చేపట్టారు. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒకే రోజు 13,326 గ్రామాల్లో గ్రామ సభలు ఏర్పాటు చేసి ఒక పంచాయతీ వ్యవస్థకి జీవం పోశారు. కేంద్రం నుండి అమరావతి నిర్మాణానికి 15,000 కోట్లు మంజూరయ్యేలాగా కృషి చేస్తున్నారు. పోలవరానికి 12,500 కోట్లు. అట్లాగే వెనకబడిన జిల్లాల ప్రత్యేక నిధుల కింద మన ప్రకాశం జిల్లాను కూడా అందులో చేర్చారు. మన ఆస్తులకు రక్షణ కల్పించే విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేశారు.
ఇట్లా ఇచ్చిన మాటల్ని ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వంగా పేరు తెచ్చుకున్నారు. లోనే ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ అవతాతులకు, ఒంటరి మహిళలకు పెన్షన్ 1000 రూపాయలు పెంచి 4000, గత 3 నెలలు బకాయిలు కలిపి 7000 ఇంటి దగ్గరకు ఇచ్చింది దేశ చరిత్రలో మొదటిసారి జరిగింది. మన దేశంలోనే, మన రాష్ట్రంలో మాత్రమే 4000 పెన్షన్, ఇంత అత్యధిక పెన్షన్ ఇస్తున్నది ఆంధ్రప్రదేశ్లోనే. 100కు పైగా అన్నా క్యాంటీన్లు మళ్ళీ ప్రారంభించారు.
Like, share, subscribe, and get notification.